దాటి అవతల పెట్టారు, తనిఖీలు కూడా తెచ్చుకున్నారు శుభ్రంగా. ఇదిగో మన బజార్లో మెట్ల మీద కూర్చొని తాగారు క్రాంతి రాత్రి. సీసాలు గ్లాసులు ఎక్కడ ఉన్నాయి?
ఆదివారం అయితే అసలు మరీ బీభత్సంగా ఉంటున్నారు. రాత్రి బయటికి రాలేకపోయాం సరుకులు తెచ్చుకోవడానికి. ఎట్టయినా సరే మీరు షాప్ తీపిచ్చండి, ఈ రెండు షాపులు తీసేయాలి.
బ్రాందీ షాపుల్ని, బ్రాందీ షాపుల్ని, ఇళ్ళ మధ్యలో షాపుల్ని, రోడ్డు పక్క షాపుల్ని తొలగించాలి, తొలగించాలి.
బ్రాందీ షాపులను వెంటనే, బ్రాందీ షాపులను వెంటనే, బ్రాందీ షాపులను వెంటనే, నివాస గృహాల మధ్యలో ఉన్న బ్రాందీ షాపులను వెంటనే, బ్రాందీ షాపులను వెంటనే తొలగించాలి. బ్రాందీ షాపులను వెంటనే,
తీసేయాలి, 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 తీసేయాలి. రోడ్డు పక్క షాపుల్ని, రోడ్డు పక్క షాపుల్ని, రోడ్డు పక్క షాపుల్ని, రోడ్డు పక్క షాపుల్ని, ఇళ్ళ మధ్యలో షాపుల్ని, ఇళ్ళ మధ్యలో షాపుల్ని తీసేయాలి, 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 తీసేయాలి. ఇళ్ళ మధ్యలో షాపులు కొడతారు. అది షాపుల్ని, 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 షాపుల్ని.
వెంటనే బ్రాందీ షాపుల్ని తీసేయాలి, తీసేయాలి.
నేను పొద్దున్నే సాయంత్రం స్టేషన్ ఉన్నా, మొన్నంతా ఇక్కడే ఉన్నా.
అవును, నేను ఏమన్నారంటే మాకు నేను వచ్చానండి.
ఇది నాకు ఫోన్ చేసింది కదా మీరు,
ఇప్పుడు నేను అక్కర్లేదు అన్నాడండి. ఆ రోజు అడిగితే ఫోన్ చేయొద్దన్నాడు.
ఆయన కూడా నాకు చేయొచ్చు కదండి. ఇప్పుడు ఇప్పుడైనా సరే మీరు, నేను ఇందాక వెళ్ళా, అందరూ ఏదో కంప్లైంట్ ఉందండి.
కరెక్టేనండి.
ఒక మాట ఒకడు వచ్చి, ఒక మగ ఆయన వచ్చి, సార్ మన వాళ్ళు ఆడవాళ్ళు వస్తున్నారండి అంటే ఇక్కడే కూర్చుని నేను.
మా మేమేంటి ఆల్రెడీ బయలుదేరాం సార్. మన నాకు ఫోన్ చేయలేదు సార్, మూడు రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం ఫోన్ చేస్తామని ఫోన్ చేస్తామని ఎదురు ఎదురు చూస్తా కూర్చున్నాను సార్.
ఎందుకండి ఒక మనిషి వచ్చి నాకు చెప్తే నేను
ఇంతవరకు కనీసం అసలు రెస్పాన్స్ కూడా ఆయన గారు కానిస్టేబుల్ గారు ఫోన్ చేసామంటే రమ్మను. ఇగో ఆయన ఆయన గారు కాడికి అయిపోయాను.
ఆయన రెస్పాన్సిబిలిటీ కదా.
అడగండి, రెస్పాన్సిబిలిటీ లేవా? రెస్పాన్సిబిలిటీ లేదంటారేంటి? అతనికి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఎలా ఉంటుంది
పర్లేదు, ఇప్పుడు ఏమైంది?
సార్? బాయ్ మనిషి లోపల కదండి. ఎవరినన్నా ఒకళ్ళు చూపించండి. ఇదిగో ఇలా అడిగా ఇలా అడిగామని చెప్పండి. ఒక్కళ్ళని చూపించండి. మాట్లాడుతున్నారు, శంకుస్థాపన చేస్తున్నారు. అది మాకెప్పుడు బెల్ట్ షాప్ లెక్క లోగడ బెల్ట్ షాప్ అనుకున్నారు కానీ బ్రాంచ్ షాప్ అనుకోలేదు అసలు. అది బెల్ట్ షాప్ లోగడ
చెప్పుంటే ఎందుకు ఇంత లైఫ్ నాకు?
మాకు లేదు కదా.
ఇళ్ళ మధ్యలో ఇళ్ళ మధ్యలో షాపులు మెయిన్ రోడ్డు మీద కూడా ఇళ్ళ మధ్యలో అఫ్కోర్స్
తీసేయాలి, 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 తీసేయాలి. పెట్టిన షాపులు వెంటనే, పెట్టిన షాపులు వెంటనే
మధ్యలో రెండు వైన్ షాపులు పెట్టారండి. వాటి వల్ల మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది. మిక్ కాలేజీ పిల్లలు, అమృతస్థాయి పిల్లలు, అక్షర స్కూల్ పిల్లలు, రవీంద్ర భారతి పిల్లలు అందరూ కూడా అక్కడ బస్సు ఎక్కుతారు, బస్సు దిగుతారు.
మా ఇంటి ముందే ఎక్కుతారు.
ఈవినింగ్ వాళ్ళు బస్సు దిగేటప్పటికి తాగి రోడ్డు మీద చాలా డిస్టర్బెన్స్గా ఆగంగా బట్టలు లేకుండా ఏమి లేకుండా తిరుగుతున్నారు. పిల్లల మీద పడిపోతున్నారు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా పిల్లలు కాలేజీకి వెళ్తున్నారు, సెవెన్కి వస్తారు, సెవెన్ ఎయిట్కి వస్తారు స్టడీ అవర్కి వెళ్ళి. వాళ్ళు దిగేటప్పటికి ఇక్కడ రోడ్డు మీద అంతా అసభ్యంగా ఉంటుంది. మేము బయటికి రాలేకపోతున్నాం, మా పిల్లలు లోపలికి రాలేకపోతున్నారు. మా మొత్తంలో అడ్డంగా నించుంటున్నారు. మా ఇంటి దగ్గరకు వచ్చి ఆగమాగం చేస్తున్నారు. రోడ్డు ఎదురుగా మా ఇల్లు, ఊరు మధ్యలో పర్మిషన్ ఇవ్వని చెప్పింది ఎవరో, మరి ఊరు బయట వైన్ షాపులు పెట్టుకోవాలని చెప్పారు. మరి మీరే ఇలా చేస్తే, ఇలా పర్మిషన్లు ఇస్తే ఇక మేము ఎలా ఉండాలి ఆడవాళ్ళ ఇళ్ళ మధ్యలో? ఇళ్ళ మధ్యలో పర్మిషన్లు ఇవ్వడం మాకు అభ్యంతరకరంగా ఉంది. అది మీరు కొంచెం తాళాలు వేసుకుని పిల్లల్ని లోపలే ఉంచుకుని స్టడీ పిల్లలు స్టడీ అవర్లకి నుంచి వచ్చేటప్పటికి అసలు ఇంట్లోకి రావడానికి ఇబ్బందికరంగా ఉంటుంది.
పెళ్లి షాప్ ఎదురుగానే అయింది. బాగా మగోళ్ళు వచ్చి సాయంత్రం పూట అసలు కనీసం తొలగని కూడా తొలగట్లేదు. అక్కడ వచ్చి పడుకుంటున్నారు. మాకు ఓపెన్ ప్లేస్ ఉంది. శుభ్రంగా అక్కడ తాగేసి వచ్చి మా దగ్గర తెచ్చుకొని తాగి ఆ ప్యాకెట్లు పడేస్తున్నారు, వాటర్ ప్యాకెట్లు పడేస్తున్నారు, సీసాలు వేస్తున్నారు, వచ్చి పడుకుంటున్నారు. బట్టలు కూడా లేకోకుండా పడుకుంటున్నారండి. మొన్న ఆ ఇంటి ముందేనండి, మరి ఇంటి ముందే ఉంది, వచ్చి పడుకుంటున్నారు.
ఇళ్ళ మధ్యన ఉందమ్మా.
లెగమంటే లెగట్లేదు, కదలట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు. ఇంటి ముందు అన్ని సీసాలు పడేస్తున్నారు, ప్యాకెట్లు పడేస్తున్నారు, లేస్ ప్యాకెట్లు సీసాలు తెచ్చేస్తున్నారు.
ఫోటోలు కూడా తీసామండి.
ఎంత దరిద్రంగా చేస్తున్నారు అసలు. బాగా కనీసం బట్టలు లేకుండా అలా పడుకుంటే ఎలా అండి? మేము మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము కప్పాము బట్టలు.
ఆఫీసర్.
ఇబ్బందిగా ఉందండి. సాయంత్రం అయితే అసలు రోడ్డు మీద కాలు పెట్టాతి కావట్లేదండి. అసలు ఎంతమంది మగవాళ్ళు అంటే కనీసం కొట్టు దగ్గరికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవాలంటే మాకు తొలగట్ల మనుషులు. ఆడవాళ్ళు వస్తున్నారులే పోన్లే, మరి మన పని మనం చేసుకుందాం, తాగాం పక్కకు పోయాం అనుకుంటున్నారు. అంటలేదు, మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారండి అసలు. మరీ మా ఇంటి ఎదురైపోయింది. అక్కడ అసలు తెచ్చుకోవడం, ఇక్కడ తాగటం, వచ్చి పడుకుంటున్నారు శుభ్రంగా.
పెట్టి కేవలం బ్యానర్ పెట్టి మీరు పది రోజులైన బ్యానర్ పెట్టి ఏంటి మీరు ఎవరు రాలేదు అంతే నేను లైసెన్స్ ఇచ్చానని చెప్పి సీఏ చదువుతురా. ఎంత తిన్నారు, ఎంత తిన్నారు షాపుల దగ్గర మాకు తెలియాలి. షాపులు తీసేయాలి అమ్మన్నా, ఎందుకంటే మా పిల్లలు లేస్తే రోడ్డు మీదకి రావాలి. ఏంటి పక్కన స్కూళ్ళు ఉండే, ఇటు పక్కన స్కూల్ ఉండే, పక్కన హాస్పిటల్ ఉండే. ఏంటి మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం? మేము షాపులకి వెళ్తాం, మేము పనులకి వెళ్తున్నాం. మేము పనులకి వెళ్తే ఇంటికాడ ఆడవాళ్ళు ఆనందం తీసుకెళ్ళడానికి మాకు ఫోన్లు చేయాలా? పక్కన చిల్లర కొట్టు ఉంది, చిల్లర కొట్టు అక్కడ తాగొచ్చి ఇక్కడ చిల్లర గుట్టకాయలు తీసుకొని ఏంటి మేము ఆడవాళ్ళు కొట్లు కొట్టు దగ్గరికి వస్తుంటే ఇష్టమైన మాట్లాడుతాం. ఇది పద్ధతేనండి? ఏంటి సీఏ గారు చెప్పడం కరెక్టేనా? సీఏ గారు ఒక సీఏ గారు వచ్చేసి మేము కట్ట కట్టను పెట్టాం, మాకు అబ్జెక్షన్ రాలేదు అని చెప్పడం కరెక్టా?
మీరు అమ్మితే కదా మాకు తెలిసేది. మేము అడిగాము ఏంటంటే షాప్ పెడుతున్నారంటే మీ షాప్ పెడతలేదని చెప్పి సమాధానం చెప్పారు. తీరా లైసెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు షాప్ ఓపెన్ చేసి మేము అమ్ముతున్నారా? అది కరెక్టేనండి? ఇది దీని దీని పక్కన అమ్ముతున్నారని చెప్పి ఏమన్నా వాళ్ళు రెండు వందలు లైసెన్స్ ఇచ్చారు. ఏమన్నా మీరు మా దగ్గర నుంచి ఏమన్నా మీరు పర్మిషన్ తీసుకున్నారా? పక్కన షాప్లో దగ్గర పర్మిషన్ తీసుకున్నారా? ఎదురుగా ఇళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా? ఎవరిని అడిగి పెట్టారండి షాపు?
డెబ్బై సంవత్సరాల వయసు అండి. నేను రావాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వచ్చా నేను. ఆరు బస్సులు ఆగుతాయండి పిల్లలు దిగేటప్పుడు అక్కడ ఆ సెంటర్లో ఆరు బస్సులు ఆగుతాయి. చిన్న పెద్ద పిల్లల మొత్తం అంతా కూడా పదిహేను సంవత్సరాల కాడి నుంచి అందరూ కూడా అక్కడ దిగాలి. మరి మీడియా కూడా తీస్తున్నారు, కానీ మేము అక్కడ కూర్చుంటే ప్యాస్ కూడా పోతున్నారు. వాళ్ళని ఏమంటే పోతారు చెప్పండి మమ్మల్ని. నేను మాట్లాడేంత వయసు కూడా కాదు. మీరు దయచేసి మమ్మల్ని చర్య తీసుకొని భావన థియేటర్ దగ్గర ఇళ్ల మధ్యలో ఉందన్నమాట, రెండు ఒకే సాట అండి ఫ్యాన్సీ షాపులు. సారు మీరు తీసేపించండి దయచేసి. మా మాలక మా మార ఆలకించండి మీరు. అది నాకు నా వయసు డెబ్బై సంవత్సరాల వయసు, నేను మాట్లాడుతున్నానంటే మీరు ఆలకించండి. ఈడియా కూడా తీస్తున్నారండి. పిల్లలు ఎక్కడి నుంచున్నా కానీ వయసు పిల్లలు ఈడియా తీస్తున్నారు. ఏం చేయాలి మేము చెప్పండి. అది మీకు చెప్పుకోవాలా చెప్పుకోండి, దయచేసి తీసేయించండి. ఈ ఉంచ.